వన్ నుంచి సీజన్ సెవెన్ వరకు నేను ఖచ్చితంగా నేను ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ కాకుండా చూసిన అండి. అయితే ఎక్కడ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడండి, కంప్లీట్గా ఇంగ్లీష్లోనే మాట్లాడాను అని అయితే ఎక్కడ కూడా లేదనమాట. కాకపోతే ఈ Bigg Boss season ఎయిట్లో Bigg Boss గారు నేను మీకే చెప్తున్నానండి, మీ కంటెస్టెంట్స్ అందరినీ కూడా తెలుగులో మాట్లాడమని కొంచెం గట్టిగా చెప్పండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాళ్ళకి వచ్చిన ఇంగ్లీష్ ఇప్పుడే వాళ్ళ అమెరికా నుంచి దిగొచ్చిన వాళ్ళలాగా మొత్తం కంప్లీట్గా ఇంగ్లీషే మాట్లాడుతూ తెలుగు మాట్లాడడం మర్చిపోయిండు. ఇది Bigg Boss season Telugu show అనమాట. ప్లీజ్ దయచేసి వాళ్ళకి గట్టిగా చెప్పండి, ఇంగ్లీష్లో మాట్లాడకండి, తెలుగులో మాట్లాడండి అని. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పడుకుంటే కుక్కలు అయితే ఎట్లా అరుస్తున్నాయో అరుస్తున్నాయో వాళ్ళు పడుకుంటే వీళ్ళు తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు కూడా అదే అరుపు పెట్టండి. ఎందుకంటే లేకపోతే మన వాళ్ళు అస్సలు ఆగనే ఆగట్లేదు అనమాట. మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడేస్తున్నారు. అర్థం కాని వాళ్ళకి చాలా మందికి అర్థం కావట్లేదు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అసలు ఏంది అనేది, ఎట్లా జడ్జ్ చేయాలనేది కూడా, ఎవరికి ఎట్లా ఏమంటారు ఓట్స్ వేయడానికి కూడా మాకు తెలియాలంటే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది తెలియాలంటే వాళ్ళు తెలుగులోనే మాట్లాడాలి. ప్లీజ్ దయచేసి ఇదొక్క విషయం కన్సిడర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా వాళ్ళు తెలుగులోనే మాట్లాడాలని మీరు గట్టిగా చెప్పండి. ఓకే, హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నిన్న జరిగినటువంటి Bigg Boss season eight contestants జరిగిన గొడవ, రచ్చ, రంబోల మొత్తం కూడా, నామినేషన్స్ రచ్చ మొత్తం కూడా ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఆల్ అనే బటన్ వస్తుంది, ఆల్ అనే బటన్ నొక్కితేనే నెక్స్ట్ నేను ఫర్దర్గా ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు వస్తుంది అనమాట. అయితే ఈ Bigg Boss season ఎయిట్లో ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ టైం కూడా నేను నేను విన్నాను, లాస్ట్ టైం కానీ ఫస్ట్ సీజన్ వన్ నుంచి సీజన్ సెవెన్ వరకు నేను ఖచ్చితంగా నేను ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ కాకుండా చూసిన అండి. అయితే ఎక్కడ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడండి, కంప్లీట్గా ఇంగ్లీష్లోనే మాట్లాడాను అని అయితే ఎక్కడ కూడా లేదనమాట. కాకపోతే ఈ Bigg Boss season ఎయిట్లో Bigg Boss గారు నేను మీకే చెప్తున్నానండి, మీ కంటెస్టెంట్స్ అందరినీ కూడా తెలుగులో మాట్లాడమని కొంచెం గట్టిగా చెప్పండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాళ్ళకి వచ్చిన ఇంగ్లీష్ ఇప్పుడే వాళ్ళ అమెరికా నుంచి దిగొచ్చిన వాళ్ళలాగా మొత్తం కంప్లీట్గా ఇంగ్లీషే మాట్లాడుతూ తెలుగు మాట్లాడడం మర్చిపోయిండు. ఇది Bigg Boss season Telugu show అనమాట. ప్లీజ్ దయచేసి వాళ్ళకి గట్టిగా చెప్పండి, ఇంగ్లీష్లో మాట్లాడకండి, తెలుగులో మాట్లాడండి అని. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పడుకుంటే కుక్కలు అయితే ఎట్లా అరుస్తున్నాయో అరుస్తున్నాయో వాళ్ళు పడుకుంటే వీళ్ళు తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు కూడా అదే అరుపు పెట్టండి. ఎందుకంటే లేకపోతే మన వాళ్ళు అస్సలు ఆగనే ఆగట్లేదు అనమాట. మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడేస్తున్నారు. అర్థం కాని వాళ్ళకి చాలా మందికి అర్థం కావట్లేదు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అసలు ఏంది అనేది, ఎట్లా జడ్జ్ చేయాలనేది కూడా, ఎవరికి ఎట్లా ఏమంటారు ఓట్స్ వేయడానికి కూడా మాకు తెలియాలంటే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది తెలియాలంటే వాళ్ళు తెలుగులోనే మాట్లాడాలి. ప్లీజ్ దయచేసి ఇదొక్క విషయం కన్సిడర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా వాళ్ళు తెలుగులోనే మాట్లాడాలని మీరు గట్టిగా చెప్పండి. ఓకేనా సార్?
Bigg Boss గారు మీకే చెప్తున్నాను సార్, ఖచ్చితంగా మన కంటెస్టెంట్స్ అందరు కూడా తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ మాట్లాడద్దు అని చెప్పి చెప్పండి. ఎందుకంటే ఇది మన తెలుగు షో కాబట్టి తెలుగులోనే మాట్లాడాలని చెప్పండి సార్, ఓకేనా? నిన్న జరిగినటువంటి ఎపిసోడ్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నిన్న మా నిన్న ఆల్రెడీ ఇద్దరు చీఫ్లు సెలెక్ట్ అయిన తర్వాత మూడో చీఫ్గా మన యా యష్మి గౌడ అక్కనైతే సెలెక్ట్ చేసుకున్నారు. ఆమెని సెలెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా రీజన్స్ అయితే నిఖిల్ అన్న నైనిక చెప్పినా కానీ మన సోనియా ఆకుల గారు మాత్రం అసలు తగ్గేదేలే అని చెప్పేసి చాలా వరకు సపోర్ట్ మన నబీల్ నబీల్ అఫ్రీద్ అన్నకు సపోర్ట్ చేస్తూ వాళ్ళతో చాలాసేపు ఏమంటారు ఆర్గ్యుమెంట్ చేసిన తర్వాత లాస్ట్కి లాస్ట్కి ఒప్పుకున్నారనమాట. ఒప్పుకున్న తర్వాత మన థర్డ్ చీఫ్కి వచ్చేసి మన యష్మి గౌడ అక్క అయితే అయిపోయినారు. కంగ్రాచులేషన్ యష్మి గౌడ అక్క, ఓకేనా? అది లక్ కూడా ఉండాలండి, ఒక్కొక్కసారి లక్ కూడా ఉండాలన్నమాట. ఇప్పుడు జరిగినటువంటి ఆరు మంది కంటెస్టెంట్స్లో వీళ్ళు ముగ్గురు వచ్చిరంటే మాటలేం కాదు కదా. కాబట్టి ఈ విధంగా మన యష్మి గౌడ అక్కకు కంగ్రాచులేషన్ చెప్పేద్దాం. తర్వాత చిన్న చిన్న గొడవలు అయితే జరిగినాయండి. అది మన నిఖిల్ అన్నకు తర్వాత సీతకు కొంచెం గొడవలు అయితే జరిగినాయి. పెద్ద పెద్ద ఇష్యూస్ కాకపోయినా చిన్న గొడవలే జరిగినాయి. తర్వాత మార్నింగ్ అయింది. మార్నింగ్ అయిన తర్వాత మంచి సాంగ్ పెట్టాడు అనమాట, ఏ బిడ్డ ఇది నా అడ్డ, ఎందుకంటే నామినేషన్స్ ఈరోజు ఉంటాయి కాబట్టి ఆ సాంగ్ అయితే పెట్టడం జరిగింది. అందరు కూడా లేచి కూర్చొని ఇంకా పాటకు డ్యాన్స్ చేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం అక్కడక్కడ రచ్చ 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 జరిగిందనమాట. ఆ రచ్చలు ఏందనేది మనం మాట్లాడేసుకుందాం. తర్వాత యష్మి గౌడ వచ్చేసి మన అభయ్ అన్న ఏమన్నారంటే, అభయ్ నవీన్ అన్న ఏమన్నారంటే, మీరు మాట్లాడేది రైట్ అండి, మీరు కరెక్ట్ మాట్లాడే కరెక్ట్గా మీరు ఆర్గ్యుమెంట్ మీరు కరెక్ట్ చేశారని చెప్పేసి నిన్న జరిగిన విషయం గురించి వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం జరిగిందనమాట. తర్వాత సీతక్క వచ్చి సోనియాని సోనియాకు చెప్పింది. ఏమని చెప్పిందంటే, బేబక్క బేబక్క నెగిటివ్ చేస్తుంది, నెగిటివ్ వేలో చేస్తుంది, నెగిటివ్గా మనకు చేస్తుంది, అంటే పోర్ట్రేట్ చేస్తుందని ఏమో వాళ్ళ ఉద్దేశం అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత కర్రీ బాగలేదు అని ఒక టాపిక్ అయితే వచ్చిందండి. అయితే వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఎవరెవరంటే మన బేబక్క తర్వాత నిఖిల్ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుతుంటే నబీల్ అక్కడి నుంచి వచ్చారు. కర్రీ చాలా కారం. ఫస్ట్ అంతకంటే ముందు సీత వచ్చిందనమాట. కిరాక్ సీత వచ్చి, అక్క నా గుడ్డు అయితే ఉంది, నాకు కర్రీ నచ్చలేదు, నేనైతే ఆమ్లెట్ వేసుకుంటాను నేను అని చెప్పి చెప్తే అస్సలు ససేమిరా అన్నదనమాట. దాంట్లో తప్పు బేబక్కది కాదు, రూల్ అంటే రూల్గానే పాటించాలన్నమాట, అట్లా కాదమ్మా అని చెప్పి చెప్పేసి పంపించేసింది. అక్కడ కొంచెం ఇష్యూ జరిగిందనమాట. తర్వాత మళ్ళీ తను వెళ్ళిన తర్వాత తను కంప్లైంట్ చేసి వాళ్ళతో ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్న తర్వాత కొద్దిసేపు అయినాక మళ్ళీ నబీల్ అఫ్రీద్ అన్న వచ్చిండు. అన్న కూడా సేమ్ అదే అడిగారనమాట, నేను ఆమ్లెట్ వేసుకుంటాను అంటే ఇప్పుడే తను సీత వచ్చి అడిగింది, నేను వద్దు అన్నానమ్మా, నీకు ఇచ్చానంటే ఇంకా ప్రతి ఒక్కరు కూడా అడుగుతూనే ఉంటారు కాబట్టి అందరికి ఒకటే రూల్ అని చెప్పేసి గట్టిగానే చెప్పేసింది అనమాట. నబీల్ అఫ్రీద్ అన్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారండి. తర్వాత ఏంటంటే నబీల్కి చెప్తున్నాడు, ఎవరు మన నాగ నాగ అశ్విన్ సారీ మన నాగ మన మణికంఠ అన్న ఏం చెప్తున్నాడంటే, నబీల్ నువ్వు చెయ్యని మిస్టేక్ నీ మీద పడుతుంది, కొంచెం చూసుకో అని చెప్పి ఒక చిన్న హింట్ అయితే ఇచ్చిపోయినాడు అనమాట. అక్కడ ఏం జరిగిందో అనేది మనకైతే తెలియదు. నేను లైవ్ కాదండి, నేను చేసిన వన్ అవర్ ఎపిసోడ్ మాత్రం దాని గురించే నేను డిస్కషన్ చేస్తున్నాను. నేను అయితే లైవ్ గురించి అయితే డిస్కషన్ చేయట్లేదు. చెప్పాడనమాట. ఓకే అని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత సీతకి, తర్వాత మన కిరాక్ సీతకు నిఖిల్కి జర కొంచెం గొడవ అయింది. ఆ గొడవ మళ్ళీ సద్దు మణిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళు కొంచెము గొడవ చేసుకుంటారు, మళ్ళీ తర్వాత సారీలు చెప్పుకుంటారు, తర్వాత మళ్ళీ హగ్గులు ఇచ్చుకుంటారు, మళ్ళీ అంతా కామన్ అయిపోతుంది అనమాట. చూసేటోళ్ళు మనం తిక్కోలేం అనమాట. తర్వాత నామినేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేసిరండి. నామినేషన్ ప్రక్రియలో ఇప్పుడు ఏంటంటే ముగ్గురు చీఫ్లను అయితే పిలిచి ముందుకు పిలిచారు. తర్వాత ఒక టేబుల్ అదే ఒక ఒక టేబుల్ లాగా అరేంజ్ చేసి దాంట్లో మూడు కలర్లు ఉన్నటువంటి దండలు, నెక్లెస్లు అంటే దండలు ఇచ్చి, ఇవి మీరు ధరించి ఏ కలర్ అయితే ఉన్నాయో చైర్స్ దాని మీద మీరు కూర్చోండి అని చెప్పేసి బిగ్ బాస్ ఆదేశించడం జరిగిందనమాట. అయితే నిఖిల్ ఇక్కడ కొంచెం స్మార్ట్గా ఆలోచించి ఏం చేశారంటే, మనం ఎందుకు లేని పని రిస్క్ చేయాలో, ఫస్ట్ వీళ్ళిద్దరికి ఏది ఇష్టం ఉంటే వాళ్ళు తీసుకున్న తర్వాత మిగిలింది నేను తీసుకుంటామని అనుకొని అన్న వచ్చేసి మీకు ఏది కావాలంటే అది తీసుకోండి అని చెప్పంటే మన యష్మి గౌడకైతే ఏం తీసుకోలేదు. కానీ నైనిక కొంచెం చేంజ్ చేసి తను తీసేసుకుందనమాట. తీసేసుకొని వాళ్ళకి ఏ దండ అయితే ఇచ్చారో ఆ కలర్ తీసుకుపోయి ఆ కలర్ చైర్స్ అక్కడ వేశారు, అక్కడ కూర్చున్నారనమాట. కూర్చున్న తర్వాత నామినేషన్ స్టార్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, ఇప్పుడు నామినేషన్స్ మన బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎవరికి కూడా ఇమ్యూనిటీ ఉండదని చెప్పేసి అన్నారు బిగ్ బాస్. కాకపోతే వీళ్ళ ముగ్గురికి మాత్రం ఇమ్యూనిటీ దొరికిందనమాట. ఎవరు కూడా వీళ్ళని నామినేట్ చేయకూడదు, నామినేట్ చేయకూడదు, ఎవరు కూడా నామినేట్ చేయకూడదు అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేసిరు. ఇంకా ఇదేంటో అనేది మనకే తెలియదు, అంటే ఇప్పుడు చెప్పిన మాట తర్వాత ఉంటుందో ఉండకూడదు తెలియదు అనమాట. ఆ విధంగా నామినేట్ చేసిన తర్వాత ఫస్ట్ ఎవరిని పిలిచారంటే సోనియా ఆకుల గాని పిలిచారండి. ఫస్ట్ ఫస్ట్ ఆమె రావడం రావడం బేబక్కని, తర్వాత ప్రేరణని ఇద్దరిని కూడా నామినేట్ చేసింది. అయితే రీజన్ చెప్పండి అని అనగానే బేబక్క మీరు మాకు అంటే కొంచెము రెస్పాన్స్గా రెస్పాన్స్ అవ్వట్లేదు, ప్రతి దానికి కూడా మాకు ఆకలేస్తుందంటే కూడా చేస్తానులే అన్న ఒక కొంచెం నెగ్లెక్ట్ నెగ్లె నెగ్లిజెన్సీ ఉంది మీకు, దానివల్ల నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పేసింది అనమాట. తర్వాత కుక్కర్ విషయంలో కూడా అదండి, కుక్కర్ స్టార్టింగ్ రోజు నుంచి కుక్కర్ గురించి డిస్కషన్ జరుగుతుంది. కుక్కర్ కూడా కుక్కర్ విషయంలో కూడా మీ తప్పు అని చెప్పేసి కొంచెం అక్కడ డిస్కషన్ జరిగింది. బేబక్క కూడా తను అది నా చేతిలో ఉన్నది కాదు, నేను ఏం చేయాలి ఎంతవరకు చేయాలనుకున్నాను అంతవరకు చేసేసాను అని చెప్పేసి మన బేబక్క సాఫ్గానే చెప్పింది అనమాట. తర్వాత ఏంటంటే కొన్ని విషయాలు జరిగినాయి, తర్వాత మాట్లాడేసుకుందాం దాని గురించి. తర్వాత వచ్చేసి మన ప్రేరణ ప్రేరణని ఎందుకు చేసిందంటే ప్రేరణని ఎందుకు నామినేట్ చేసిందంటే మన సోనియా ఆకుల ఎందుకు చేసిందంటే, మీరు మీ మాట మీద ఇప్పుడు పది మంది కూర్చుంటారండి, పది మంది కూర్చున్నప్పుడు వాళ్ళ మాటలు మాట్లాడుతుంటే వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వచ్చేసి ఆపేసి దీని గురించి కాదని డిస్కషన్ చేయకండి అని చెప్పేసి వాళ్ళని తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి, అంటే అట్లా మీనింగ్ వచ్చేటట్టు మాట్లాడుతుంది, మీరు అట్లా చేయకండి, అట్లా చేస్తున్నారు కాబట్టే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నా అంటే ఇంకా ప్రేరణ ఇంకా అసలు ధూమ్ధామ్ అనమాట. Bigg Boss stage top లేచిపెట్టేటైతే అరుస్తుంది అనమాట. అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్లో అసలు వాళ్ళు మాట్లాడేది అసలు ఫ్లూయెన్సీ కూడా ఉండట్లేదండి. అంటే గ్రామర్ మిస్టేకా లేకపోతే ఏ మిస్టేక్సో తెలియదు కానీ వాళ్ళు మాట్లాడే కూడా అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి బిగ్ బాస్ వీళ్ళని తెలుగులో మాట్లాడమని ఆదేశించండి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళిద్దరిని నామినేట్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మన యష్మి అక్క ఉరుక్కుంటూ వచ్చి కత్తి తీసి ఒకరిని సేవ్ ఒకటి నామినేషన్ చేయాలి కాబట్టి దాంట్లో ప్రేరణని సేవ్ చేసింది. తర్వాత మన బేబక్కని అయితే నామినేట్ చేసింది అనమాట. తర్వాత వచ్చేసి మన నబీల్ అఫ్రీద్ అని వచ్చిండు. ఆయన కూడా వచ్చి ఫస్ట్ మణికంఠ నాగ మణికంఠను నామినేషన్ నామినేట్ చేసిండు అనమాట. నాగ మణికంఠ నామినేట్ చేసి ఏమని చెప్పాడంటే రీజన్, మీరు అందరిలో కలవడం లేదు బ్రదర్, అందుకోసం అని చెప్పేసి అది నాకు నచ్చలేదు, అందరితో కలిసి చక్కగా ఉంటే నామినేట్ చెయ్యము చెయ్యము అనే ఒక మాట అయితే అన్నారనమాట. అంటే అందరితో కలవట్లేదు అందుకే నాకు నచ్చలేదు నేను నామినేట్ చేసిన అని సింపుల్గా చెప్పేసినండి. అప్పుడు దానికి కౌంటర్గా నాగమణికంఠ ఏమన్నారంటే, నేను మాట్లాడట్లేదా నేను మాట్లాడట్లేదా ఈరోజు మార్నింగ్ నేను మీతో మాట్లాడేదా, మీరు షాపింగ్ ఎక్కడ చేస్తారు, మీరు బట్టలు ఎక్కడ తీసుకుంటారని మీతో నేను మాట్లాడలేదా అంటే అవును మాట్లాడిండ్రు అని చెప్పేసి నబీల్ అయితే అన్నారు. అంటే నేను మాట్లాడుతున్నానా లేదా కలవ కలుస్తున్నానా లేదా అని చెప్పేసి ఇంకా నాగమణికంఠ కొంచెం గట్టిగా అనేసరికి ఇంకా దాంతో మాట్లాడుతున్నట్టు నాకైతే అనిపించట్లేదు, ఏదో నాతో ఈరోజు అయితే మాట్లాడారన్నట్టు ఇంకా నబీల్ అన్న తీసుకున్నారు. మొత్తానికైతే నబీల్ అన్న అయితే నాగమణికంఠని అయితే నామినేట్ చేసిరండి. తర్వాత వచ్చేసి బేబక్కని చేశారనమాట. బేబక్క మీరు అంత యాక్టివ్గా ఉండట్లేదు అని చెప్పేసి బేబక్కని నామినేట్ చేసిర్రు. అయితే బేబక్క దీనికి రీజన్ ఏదంటే, ఓహో మిమ్మల్ని నేను ఆమ్లెట్ వేసుకుంటా అంటే నేను వద్దన్నందుకు మీరు నన్ను నామినేట్ చేస్తున్నారు అని చెప్పేసి మైండ్లో అనుకొని అక్క ఓకే యాక్సెప్టెడ్ అని చెప్పేసి అక్క పోయి కూర్చున్నదనమాట. అంతవరకు అయిందండి. తర్వాత మళ్ళీ కూడా మన యష్మి గౌడ అక్కకే ఛాన్స్ వచ్చింది. ఉరుక్కుంటా పరిగెత్తుకుంటా వెళ్ళంగానే వెళ్ళి కత్తి తీసుకొని దీంట్లో సేవ్ చేసిందేమో బేబక్కని సేవ్ చేసింది, నాగమణికంఠనేమో నామినేట్ చేసింది అనమాట. తర్వాత ఇంకెవరి పాటికి వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు. తర్వాత శేఖర్ అన్న వచ్చిండు, మన శేఖర్ బాషా అన్న వచ్చిండు. అన్న వచ్చి ఫస్ట్ మణికంఠను నామినేట్ చేసింది అనమాట. మణికంఠని ఏమని నామినేట్ చేసిందంటే, నువ్వు చీఫ్లను కూడా కంట్రోల్ చేస్తున్నావు, అంటే ప్రతి ఒక్క మీ బిహేవియర్లో చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మీ మాటలతోని కంట్రోల్ చేస్తున్నారో, అది నాకు నచ్చట్లేదు అని చెప్పేసి చెప్పాడు. మీకు అసలు రీజనే లేదు నాకు నామినేట్ చేయడానికి, అందుకోసం మీరు నన్ను నామినేట్ చేస్తున్నారని కా అని మాట అనేసి నాగమణికంఠ సైలెంట్ అయిపోయాడు అనమాట. దీని గురించి ఎక్కువ ఏం పెద్దగా డిస్కషన్ అయితే జరగలేదు. తర్వాత మీరు ఎవరితో ఎక్కువ కలవట్లేదు, మేము అందరం ఒక దగ్గర ఉంటే మీరు ఇంకో దగ్గర ఉంటారని చెప్పేసి ఇంకొక విషయం కూడా చెప్పేశారనమాట. అట్లా నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నా అంటే ఓకే it's okay, నన్ను నామినేట్ చేయడానికి మీకు రీజనే లేదు కాబట్టి మీరు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి ఆయన కామ్ అయిపోయినాడు అనమాట. తర్వాత బేబక్క నామినేట్ చేసిండు. ఇక్కడ ఏంటంటే బేబక్క తర్వాత శేఖర్ బాషా ఇద్దరు కూడా బడ్డీస్ లాగా లోపలికి వెళ్ళిండ్రు. ఫ్రెండ్షిప్ కూడా వాళ్ళ మధ్య కొంచెం మంచిగానే ఉందండి. కానీ ఇక్కడ బేబక్కని ఖచ్చితంగా నామినేట్ చేసిండు అనమాట. ఎందుకోసం అంటే కర్రీ గురించి అనమాట. కర్రీ గురించి కొంచెం నామినేట్ చేయడం జరిగింది. తర్వాత కర్రీస్ బాగా చేసి అదే కర్రీస్ గురించి కొంచెం మీరు అంటే టైంకి అందించలేకపోతున్నారని కొంచెం కొన్ని విషయాల్లో నామినేట్ చేయాల్సి వచ్చిందనమాట. బేబక్క దానికి నేను అన్నిటికైతే కరెక్ట్గానే చేస్తున్నాను, మరి మీకు ఎలా అలా ఎందుకు అనిపిస్తుందో అని చెప్పేసి ఇంకా బేబక్క ఆమె వర్షన్ ఆమె మాట్లాడేసిందండి. తర్వాత మళ్ళా టైం వచ్చేసింది చీప్స్కి, ఎవరిని ఒకరిని సేవ్ చేయడానికి ఉరుక్కుంటూ వచ్చిందనమాట. ఎవరు? నయనిక. నయనిక ఉరుక్కుంటూ వచ్చి ఫస్ట్ నామినేషన్ నామినేట్ చేసిందేమో మన నాగమణి కంటే నామినేట్ చేసింది, బేబక్కని సేవ్ చేసింది అనమాట. ఈరోజు జరిగినటువంటి విషయాలు అయితే ఇవేనండి. తర్వాత వచ్చి బేబక్క మళ్ళీ ఎవరైనా బేబక్క వచ్చింది. బేబక్క వచ్చి నామినేట్ చేసిన ఫస్ట్ పర్సన్ వచ్చేసి పృథ్వీ పృథ్వీని నామినేట్ చేసింది అనమాట. పృథ్వీని ఎట్లా నామినేట్ చేసిందంటే, పృథ్వీ మీరేమి మాకు దేంట్లో కూడా హెల్ప్ చేస్తలేరు, మీరు కనీసం కిచెన్ దాంట్లో ఉన్నప్పుడు కనీసం మీ కాఫీ మీరు పెట్టుకోవాలి, కానీ మీకు మన విష్ణుప్రియ చేసిస్తుంది, ఇప్పుడు మీరు తాగుతున్న కాఫీ కూడా నేనే చేసిస్తున్నాను, అట్లా కాకుండా కనీసం మీకు వచ్చే పనన్నా మీరు చేసుకోండి, అట్లా మీ కాంట్రిబ్యూషన్ ఏమి ఉండట్లేదు కాబట్టి నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నా, అసలు నాకు ఎక్కడ మీరు కనిపించట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పేసి ఆమె నామినేట్ చేసింది అనమాట. అంటే ఏం కనిపించట్లేదు, నేనేం పని చేసుకుంటలేనా అన్నట్టు వాళ్ళ వర్షన్ వాళ్ళు మాట్లాడుకున్నారు. తర్వాత గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేసిండు మన పృథ్వీ అన్న. తర్వాత మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ అంతా ఓకే అయిపోయింది. తర్వాత వచ్చి బేబక్క సారీ చెప్పి బేబక్క కాళ్ళ మీద పడి మళ్ళీ ఆమె బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. గొడవ ఎందుకు పెడతారో, బ్లెస్సింగ్స్ ఎందుకు తీసుకుంటారో ఏం అర్థం కాదండి బిగ్ బాస్ హౌస్లో, అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఆ విధంగా పృథ్వీని బేబక్క నామినేట్ చేసింది. తర్వాత వచ్చేసి నఫీల్ అబ్రి అఫ్రీద్ని మళ్ళీ బేబక్క నామినేట్ చేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి నబీల్ అఫ్రీద్ని ఎందుకు నామినేట్ చేసిందంటే బేబక్క నబీల్ అఫ్రీద్ని ఎందుకు నామినేట్ చేసిందంటే, నువ్వు కనిపించట్లేదమ్మా, అందరితో పాటు నువ్వు కూడా అంటే కలవడలేకపోతున్నావు, నీ వాయిస్ ఎక్కడ వినిపించట్లేదు, ఎవరో నీకు చెప్తుంటే నువ్వు మాట్లాడుతున్నావు తప్పించి నీ అంతకు నువ్వు ఓన్ వాయిస్ నువ్వు మాట్లాడలేకపోతున్నావు అని చెప్పేసి నేను నామినేట్ చేస్తున్నా అని మన బేబక్క చెప్పారనమాట. బేబక్క చెప్పేసరికి మన అన్నకు కోపం వచ్చింది, నబీల్ అఫ్రీద్ అఫ్రీద్ అన్నకి కోపం వచ్చింది. నా వాయిస్ వినిపించట్లేదా, నా వాయిస్ వినిపించట్లేదా అని గట్టిగా అరుస్తుంది. ఇప్పటి నుంచి వినిపిస్తుంది నా వాయిస్ అని. అదేందో ఫస్ట్ అంటే అయిపోతున్నాయి కదండి, ఇప్పటి నుంచి వినిపిస్తుంది, ఇప్పుడు వినిపిస్తుందా వినిపిస్తుందా అని చెప్పేసి అనడం జరిగిందనమాట. గట్టిగా అరవడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. బిగ్ బాస్ హౌస్లో అయితే బీభత్సంగా గట్టి గట్టిగా అరుచుకుంటున్నారు. మొత్తానికి ఏమైతే ఏమో కానీ please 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 Bigg Boss అందరినీ కూడా తెలుగులో మాట్లాడమని చెప్పండి. వాళ్ళు తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడితే సేమ్ కుక్కల్ని కూడా కుక్కల అరుపులో పెట్టేసేయండి, అప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది. లేదంటే వేరే యానిమల్ది ఏదైనా ఒకటి పెట్టేసేయండి. ఎందుకంటే ఈ ఇంగ్లీష్ వినలేక చచ్చిపోతున్నాం అనమాట. ఇది ఇంగ్లీష్ షోనా లేకపోతే తెలుగు షోనా అని మాకైతే అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఈ విధంగా బేబక్క కూడా నామినేట్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఛాన్స్ వచ్చిందన్నమాట చీఫ్స్కి. ఉరుక్కుంటూ వచ్చి మన నిఖిల్ అన్న పట్టుకున్నాడు కత్తి కత్తి పట్టుకొని ఇక్కడ పృథ్వీని నామినేట్ చేసి నబీల్ని సేవ్ చేసిండు అనమాట.
నబీల్ని సేవ్ చేసిండు, పృథ్వీని నామినేట్ చేసిండు. ఇంతవరకు అయితే నిన్న ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. కానీ ఒక విషయం అయితే నాకైతే ఏమాత్రం అర్థం కాలేదు. అర్థం కాని విషయం ఏంటంటే ప్రతిదానికి ఇక్కడ కొంచెము వాయిస్ రేజ్ చేసి తర్వాత మాట్లాడడంలో బాగా నెంబర్ వన్ ఉన్నారు మన సోనియా ఆకుల. ప్రతిదానికి ఆర్గ్యుమెంట్ ప్రతిదానికి ఆర్గ్యుమెంట్ చేస్తే చూసే జనాలకి చిరెత్తుకు వస్తుంది అనమాట. దాంట్లో మన సా సోనియా ఆకుల ఒకరు, నాగమణికంఠ ఒకరు, వీళ్ళిద్దరు చెప్పే అసలు వీళ్ళిద్దరు మాట్లాడడం ఎవరి తరం కావట్లేదు అనమాట. ఎవరికైనా సరే కౌంటర్ ఇవ్వడం జరుగుతుందనమాట. అట్లా జరిగితే మాత్రం అది వాళ్ళకి నెగిటివ్ అయిపోతుంది. కాబట్టి నెగిటివ్ కాకుండా కొంచెం వాళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా కరెక్ట్ మాట్లాడుతున్నారు. బట్ వాళ్ళు అంటే వాళ్ళు మాట్లాడే విధానం కరెక్ట్గా లేదు. వాళ్ళు మాట్లాడే దాంట్లో ప్రతి దాంట్లో పాయింట్ ఉంది, కానీ వాళ్ళు మాట్లాడే విధానంలో అంటే ర్యాష్గా మాట్లాడడం, ఏమంటే మర్యాద లేకుండా మాట్లాడడం అయితే జరుగుతుంది. కాబట్టి అవన్నీ జరగకుండా చూసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటారు వీళ్ళిద్దరు, లేదంటే మాత్రం పంపించేస్తారు. కానీ ఫస్ట్ చెప్తున్నారు చూడండి, మనకు ఈసారి ఫస్ట్ నామినేషన్స్ ఏమో కానీ ఫస్ట్ ఎలిమినేషన్ అయ్యేది మాత్రం ఇద్దరు పేర్లు అయితే బాగా వినిపిస్తున్నాయి. ఒకటి బేబక్క, ఖచ్చితంగా నామినేషన్లో ఉంటుంది బేబక్క. బేబక్కని సేవ్ చేస్తే, ఇప్పుడు సేవ్ చేస్తే సేఫ్ అయిపోతుంది, లేదంటే ఖచ్చితంగా ఫస్ట్ ఎలిమినేషన్ అయ్యేది మన బేబక్కనే. దీంట్లో అయితే ఎటువంటి మార్పులు లేవు. ఖచ్చితంగా అక్క ఏంటంటే బిగ్ బాస్ హౌస్కి అక్క సరిపోవట్లేదు అనమాట. తనంతకు తను ఓన్గా వాదించుకోలేకపోతుంది, ఆర్గ్యుమెంట్ చేసుకోలేకపోతుంది. కాబట్టి అక్కకి ఇది సెట్ కాదని నా ఉద్దేశము. ఇంకా వెయిట్ చేసి చూడాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు నా Bigg Boss season eight నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నా సపోర్ట్ మాత్రం శేఖర్ శేఖర్ బాషా అన్నకే. మీకు కూడా అన్న నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరు ఇష్టము Bigg Boss season eight కంటెస్టెంట్స్లో ఎవరనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత మణికంఠ తర్వాత సోనియా ఆకుల చేసేది కరెక్టేనా కదా, అది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి బ్లాగ్తో ఈరోజు జరగబోయే సగం నామినేషన్స్ ఇన్ అయిపోయినాయి, ఈరోజు ఇంకా సగం ఉన్నాయి కదా, వాటి గురించి రేపు మాట్లాడుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.